జనసేనకి యాక్చువల్గా ఛానల్ ఒకటి ఉండాలి, కానీ ఒక న్యూస్ ఛానల్ లేకపోవటం వల్ల జనసేన పార్టీకి అదొక పెద్ద లోటుగానే చెప్పుకోవచ్చు. వాస్తవంగా మిగతా ఛానల్స్లో కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉంది కాబట్టి కాస్త ఎల్లో ఛానల్స్ జనసేన పార్టీ కార్యక్రమాలని, జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పర్యటనలు కాస్త కవర్ చేస్తున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. కానీ లేకపోతే వాళ్ళు కూడా చూపించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఏంటంటే కాస్త కోస్త మంచి సబ్స్క్రైబర్స్ వచ్చి పద్నాలుగు లక్షల మంది యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ జనసేన అధికారిక యూట్యూబ్ ఛానల్కు ఉన్నారు. ఆ ఛానల్ కాస్త జనాల్లోకి వెళ్తుంది. జనాలు అంటే పవన్ కళ్యాణ్ గారి పర్యటన కార్యక్రమాలు కానీ లైవ్ లైవ్ కార్యక్రమాలు కానీ ఆ ఛానల్ కవర్ చేస్తూ ఉంది. పవన్ కళ్యాణ్కి సంబంధించి కానీ జనసేన పార్టీకి సంబంధించిన కానీ ప్రెస్ మీట్లు అన్నింటినీ కవర్ చేస్తూ ఉంది. చాలా వీడియోలు దాంట్లో అప్లోడ్ చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా. ఆ ఛానల్ని కూడా ఇవాళ హ్యాక్ చేసినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అంటే నిజంగా, అంటే ఒక పక్కనే వైసీపీ వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ అన్నింటినీ కొంటున్నారు, వాటికి విపరీతమైన యాడ్లు ఇస్తున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు ఒక పక్కన. మరి వాళ్ళకి అన్ని ఛానల్స్ ఉండి ఒకే ఒక్క ఛానల్ పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఉన్నది ఏంటంటే అధికారిక యూట్యూబ్ వెబ్సైట్, అధికారిక యూట్యూబ్ ఛానల్ ఒకటే. అంటే చిన్న చిన్న ఛానల్స్ ఎన్ని సపోర్ట్ చేస్తున్నా కూడా అంత ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండి కాస్త కోస్త పార్టీ కార్యక్రమాలు జనంలో జనంలోకి తీసుకుపోతున్నటువంటి సోషల్ మీడియా వెపన్ ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ జనసేన పార్టీ యూట్యూబ్ ఛానల్ మాత్రమే. దాన్ని కూడా హ్యాక్ చేసినటువంటి పరిస్థితి. ఇంకో చోట ఒక్క కుట్ర కాదు, ఒక పక్కన ఆయన గా గాజు గ్లాస్ గుర్తుపైన కుట్రలు చేస్తూ ఉన్నారు, మరో పక్కన ఆయన పిఠాపురంలో పోటీ చేస్తూ ఉంటే అక్కడ పవన్ కళ్యాణ్ అనే పేరుతో కొంతమందిని పోటీకి పెట్టాలని గుర్తుని కన్ఫ్యూజ్ చేయటం కోసం కొన్ని అదే రకమైన గుర్తుల్ని వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవటం, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో కూడా బకెట్ గుర్తు ఏదో తీసుకొచ్చి గ్లాస్ గుర్తుకు పోటీగా పెట్టడం ఒకటి కాదు కుట్ర. అంటే పవన్ కళ్యాణ్ అనే ఆయన రాజకీయ పార్టీ ఉండటానికి వీల్లేదు, ఆయన రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదు అనేటువంటి కుట్రలు కుతంత్రాలు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఉండకపోవచ్చేమో. ఇంత దుర్మార్గమైనటువంటి రాజకీయాలు, ఇంత కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు బహుశా మనం ఇంక భవిష్యత్తులో కూడా చూడలేమేమో. ఏదేమైనప్పటికీ ఏంటంటే వాళ్ళు లీగల్ టీం ప్రయత్నం చేస్తూ ఉంది. త్వరలోనే మళ్ళీ ఆ ఛానల్ దాంట్లో ఉన్నటువంటి ఈ ఇవన్నీ కూడా ఈ అంటే దాంట్లో రిక అప్లోడ్ అయ్యి ఉన్నటువంటి వీడియోస్ మొత్తాన్ని డిలీట్ చేశారంట. ఏవో రకరకాలైనటువంటి ఇతర వీడియోలను అప్లోడ్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమంగా దీన్ని మనం భావించవచ్చు. ఈ కుట్రల కుతంత్రాలకి తెరపడాలి అంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు కనీసం ఇరవై మందో పదిహేను మందో ఎమ్మెల్యేలు అసెంబ్లీలోకి వెళ్తే తప్ప, ఒక బలమైనటువంటి పక్షంగా పవన్ కళ్యాణ్ రూపాంతరం చెందితే తప్ప, ఒక బలమైన నాయకత్వంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక పద్దెనిమిది మంది, ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలను ఇచ్చి అసెంబ్లీలో పంపితే తప్ప ఇలా కుట్రలకు తెరపడేటువంటి అవకాశం లేదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి చర్యలు, ఇలాంటి చేష్టలు ఏంటంటే ఫెయిర్గా ఎదుర్కోవటం చేత కాకుండా కుట్రపూరితంగా ఆ పవన్ కళ్యాణ్ గారి పార్టీని నిర్మూలించడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ అని కూడా మనం భావించవచ్చు.